పార్టిసిపేట్ కావటమే కాకుండా ప్రైజ్ కూడా గెలుచుకున్నందుకు అమ్మాయికి ఒకసారి అభినందనలు తెలియజేసుకుందాం.
ప్రైజ్ వచ్చిందా అమ్మాయికి?
ప్రైజ్ మనీ ఉందా? వెరీ గుడ్, వెరీ గుడ్, అద్భుతంగా ఉన్నాయి నాన్న. సో దీని గురించి, కాంపిటీషన్ గురించి ఒకసారి నాగరాజ్ సార్ వివరిస్తారు.
ముందుగా అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. సో ఇప్పుడే మన రాములు సార్ దీని గురించి చాలా వివరంగా చెప్పడం జరిగింది. అలాగే హెడ్ మాస్టర్ సార్ చెప్పినట్టు ప్రతి సంవత్సరం, రైట్, ఇక్కడ ప్రతి సంవత్సరం NTPC అనేటువంటి National Thermal Power Corporation Limited అనేటువంటి సంస్థ, ప్రభుత్వ సంస్థ అది. ప్రతి సంవత్సరం డ్రాయింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తుంది. ఆ కాంపిటీషన్స్కి మన రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్, ప్రైవేట్, ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్ అయినటువంటి నవోదయ, అట్లాగే కేంద్రీయ విద్యాలయ, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి టాపిక్ పైన డ్రాయింగ్ వేసి ఆ డ్రాయింగ్ని ఈమెయిల్ ద్వారా, అలాగే మళ్ళీ వేసినటువంటి షీట్ని బై పోస్ట్ ద్వారా కూడా NTPCకి పంపించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఆ NTPC వాళ్ళు వచ్చినటువంటి కొన్ని వందలు వేల డ్రాయింగ్లలో నుంచి 50 మాత్రమే సెలెక్ట్ చేస్తారు. అట్లా మన స్కూల్ నుంచి ఒక నలుగురు పిల్లలవి ఇక్కడి నుంచి పంపించడం జరిగింది. స్కూల్కి నలుగురే అవకాశం ఉంటుంది. సో నలుగురు డ్రాయింగ్లు మనం పంపిస్తే మొత్తం తెలంగాణలో కొన్ని వేల డ్రాయింగ్లలో నుంచి నాలుగు, మన మొత్తం 50 సెలెక్ట్ చేసిన వాళ్ళు. ఆ 50లో మన స్కూల్ అమ్మాయి హారిక కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో దీంతో హారిక నిన్న హైదరాబాద్లోని NTPCలో జరిగినటువంటి కాంపిటీషన్కి వాళ్ళ పేరెంట్స్తో వెళ్ళి ఆ కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ అయినందుకు ఆమెకు కొన్ని ప్రైజెస్ ఇచ్చిండ్రు. ఇక్కడ చూడండి ఒకసారి, చాలా అద్భుతమైనటువంటి బాగా విలువైనటువంటి కాస్ట్లీ బ్యాగ్ ఒకటి ఇచ్చిండ్రు. అట్లాగే ఒక మిల్టన్ కంపెనీకి సంబంధించినటువంటి హీట్ వాటర్ బాటిల్ ఒకటి ఇచ్చిండ్రు. అట్లాగే లంచ్ బ్యాగ్ ఒకటి ఇచ్చిండ్రు. ఇవన్నీ దాదాపుగా 2500 పైన పడతాయి. అవి కాక మళ్ళీ ఒక సర్టిఫికెట్తో పాటు 2000 రూపాయలు క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చిండ్రు. సో అవన్నీ మన హెడ్ మాస్టర్ చేతుల మీదుగా హారిక అందుకుంటుంది ఇప్పుడు. So lunch bag, lunch box తీసుకో, water bottle,
ఇప్పుడు వెళ్ళిపోయినట్టుంది. Photo cut cut cut.
school bag,
Certificate.
certificate, వాటితో పాటు ఒకసారి క్యాష్ ప్రైజ్ 2000 రూపాయలు. దాంట్లో 2000 ఉన్నాయి దగ్గర భీమరాజ్. అమ్మాయికి డ్రాయింగ్ అంటే బాగా ఇష్టం, ఖాళీ ఉన్నప్పుడల్లా డ్రాయింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. సో ఇట్లా కాంపిటీషన్ అనగానే ముందుకు వచ్చి తను వేసినటువంటి డ్రాయింగ్ ఇవ్వడం జరిగింది. కేవలం మీకు ఇట్లాంటి ఆసక్తులు ఉంటే మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి ఇట్లాంటి మంచి మంచి అవకాశాలు వస్తాయి, మంచి మంచి ప్రైజెస్ కూడా వస్తాయి. కాబట్టి మీకు ఏ కళ ఉన్నా సరే దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. Thank you, thank you very much.